ప్రజారోగ్యంపై ప్రభావం చూపే ప్లాస్టిక్ వినియోగాన్ని నియంత్రించడంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలి అని రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అన్నారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ఇది ప్రభుత్వ కార్యక్రమంగా భావించకుండా మన మంచికే, మన ఆరోగ్యానికి సంబంధించిన కార్యక్రమంగా ప్రతి ఒక్కరూ భావించాలన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సుబ్బరాజు, ఆర్ఎంసీ అదనపు commissioner R V Ramalingeswararao, M H O doctor V Vinutna, నగరపాలక సంస్థ కార్యదర్శి జి సరజవల్లి తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ లా కాకుండా, ఇది మన మంచికే అనేది మన రొటీన్ గా కాకుండా, ఇది మన మనకి ప్రభుత్వం టార్గెట్స్ పెట్టింది కాబట్టి మేము చేస్తున్నాం అనే ఉద్దేశంలో కాకుండా, మనం దీన్ని మన మంచికే, మన ఆరోగ్యానికి, మన మంచికే ఈ- ఈ ప్రోగ్రామ్ ఉన్నది అనేది మన అందరికీ ఫస్ట్ అవేర్నెస్ లో ఉండాలి. సో మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు ఉన్న ఒకప్పుడు ఉన్న ఆరోగ్యాలకి ఇప్పుడున్న ఆరోగ్యాలకి చాలా తేడా ఉంది. మీకంటే మీ ఆ, ముందు జనరేషన్ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, దానికంటే ఆ ముందు జనరేషన్ చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు, మనందరికీ తెలిసిందే. సిమిలర్ గా ఈ కంపోస్టింగ్ అనేది ఒకప్పుడు మనం అంతా చేసుకున్నదే. ఇది ఈ రోజు మనం మళ్ళీ నేర్పించే పరిస్థితికి వచ్చాం. ఇది మనకున్న ఎప్పటి నుంచో నాలెడ్జ్, కంపో హోమ్ కంపోస్టింగ్ కానీ, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం కానీ, మనం ఒక మన చేతిలో ఒక ఆ, ఏదైతే ఒక బ్యాగ్ ఉండేదో అదే బ్యాగ్ ని మళ్ళీ మళ్ళీ సంతకి తీసుకెళ్ళడం, అదే బ్యాగ్ వచ్చి చక్కగా ఇంట్లో పెట్టుకోవడం, దాన్నే మళ్ళీ యూజ్ చేసుకోవడం. ఊరికి వెళ్ళినప్పుడల్లా ప్లా- కొత్త ప్లాస్టిక్ కవరు, వెళ్ళినప్పుడల్లా కొత్త కవరు, ఇవన్నీ కూడా మనకి రీసెంట్ గా వచ్చిన అలవాట్లు. మనకున్న అలవాట్లు మంచివే. అందులో మనం తక్- వీలున్నంత వరకు కన్సంప్షన్ తగ్గించి, వీలున్నంత వరకు వాడితే మళ్ళీ మళ్ళీ మనం రీసైకిల్ చేసుకుంటూ వాడటం, క్లాత్ బ్యాగ్స్ కానీ, లేదంటే జూట్ బ్యాగ్స్ కానీ, లేదంటే మన దగ్గర ఉన్న బ్యాగ్స్ అదే మళ్ళీ మళ్ళీ వాడటం, అలానే ఉండేవి. సో ఇవన్నీ కూడా లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి కాలక్రమేణా ప్లాస్టిక్ వాడకం పెరగడం, దాని ప్లాస్టిక్ చీప్ గా మనకి రేట్ దొరకడం, ఈ రకరకాల కారణాల వల్ల, కంఫర్ట్స్ వల్ల మనం దానికి అలవాటు పడ్డాం. కానీ దాని వల్ల ఉండే డిసడ్వాంటేజెస్, దాని వల్ల జరిగే మన ఆరోగ్యానికి జరిగే హాని ఇప్పటికే మనందరికీ డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో తెలుస్తా ఉంది. క్యాన్సర్స్ అవ్వడం కానీ, ఇంక్లూడింగ్ బ్లడ్ లో కూడా ప్లాస్టిక్స్, ప్లాస్టిక్ ప్లేట్లెట్స్ అని అంటారు అనుకుంటా టెక్నికల్ టర్మ్. సో ఇవన్నీ కూడా పెరుగుతా ఉంది. సో ఇది మనం మన నెక్స్ట్ జనరేషన్ కానీ, మన ఆరోగ్యం చూసుకోవడానికి కానీ, మన కోసం పూర్తి స్వార్థ స్వార్థంగా చేసుకునే ప్రోగ్రామ్ ఇది. సో ఇది ఏదో నేను ప్రకృతికి సేవ చేస్తాను, నేను ప్రకృతికి ఇది చేస్తాను కాదు. మనం అందరం కలిసి ఒక యూనిట్. మనం మన ఇంట్లో ఉన్న చెత్తని నీట్ గా తుడిసేసి రోడ్డు మీద వేసేస్తే అమ్మయ్య నేను నీట్ గా ఉన్నాం అనుకుంటాం. అది అలా ప్రకృతిలో అది అలా వర్కౌట్ అవ్వదు. మీరు పక్కింట్లో చెత్త వేస్తే పక్కింట్లో మీ ఇంట్లో చెత్త వేస్తారు. మన అందరం కలిసి రోడ్డు మీద చెత్త వేస్తున్నాం, లేదంటే డ్రైనేజ్లో వేస్తున్నాం. అవన్నీ వెళ్ళి మళ్ళీ మన మట్టిలోకి వెళ్తున్నాయి. అవి మన ఆవులు గేదెలు ఇవన్నీ తింటున్నాయి, అందులోంచి మళ్ళీ మనం అవే పాలు తాగుతాము, మళ్ళీ అదే ఫుడ్ తింటున్నాం, రకరకాలుగా అది మళ్ళీ వెనక్కి మనకే వస్తుంది. సో మన ఇంట్లో నీట్ గా, మన ఇల్లు వరకు నీట్ గా ఉంచుకుంటే సరిపోతుంది అనేది ఇది వరకు నాది అనుకోవడం కాదు. మనం మన మన పూర్తి స్వార్థంతో మన కోసం, మన తర్వాత పిల్లల కోసం ఇది టేకప్ చేస్తున్నారు. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. సో ఈ అవేర్నెస్ అనేది ఆ, అందరికీ కూడా మీ నుంచి వెళ్ళడం చాలా ముఖ్యం. ఆ, ఇదేదో మొక్కుబడిగా టార్గెట్స్ ఇచ్చారు కాబట్టి ఫోటో తీసి రావడం, దయచేసి టార్గెట్స్ ఇచ్చారు ఫోటోలు తీసుకోవడం డిక్లేర్ చేయడం కాదు. దాంతో పాటు మీరు టార్గెట్స్ ఇచ్చారు, వర్క్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, దీంతో పాటు నిజంగానే దాని యొక్క ఉద్దేశం అనేది మీకు ఫస్ట్ అర్థం కావాలి. మీకు అర్థమైతే మీ నుంచి నలుగురికి చెప్పడానికి ఇంకా బాగా అర్థం అవుతుంది. సో మీకు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, మీ చుట్టూ ఉన్న పిల్లలకి అందరికీ కూడా అర్థం కావాలి. సో దీని ఇంపార్టెన్స్ వర్క్ షాప్ లో కూడా చెప్తారు. ఇంకా అవేర్నెస్ ఏమన్నా, ఇంకా దీనివల్ల జరిగే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడము. So not just the program, దీనివల్ల ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ దీంతో ఉన్న దీనివల్ల హెల్త్కి వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అనేది కూడా క్లియర్ కట్ గా స్టడీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటున్నారు మనం ఇంతకు ముందు అన్ని రెవల్యూషన్స్, అగ్రికల్చర్ రెవల్యూషన్ ఇవన్నీ వచ్చినప్పుడు మనం అన్ని చక్కగా వాడేవాళ్ళం ఫర్టిలైజర్స్. ఇప్పుడు మళ్ళీ మనం లేదు తగ్గించాలి అని చెప్తున్నాం. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? దీనికి డైరెక్ట్ ఇంపాక్ట్ మన మీదే పడుతుంది కాబట్టి మన కుటుంబాల్లో మనము ఉన్న మన మనం డబ్బులు ఆరోగ్యాన్ని మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. మనం కూడా అంతా కష్టపడి సంపాదించి ఆరోగ్యం మీద పెట్టి హాస్పిటల్స్కి వెళ్ళి ఆ ఖర్చు అంతా హాస్పిటల్స్ మీద మనం పెడుతున్నాం. ఆరోగ్యం మీద మనం ఖర్చు తగ్గాలి. ఆరోగ్యం మీద మనం ఖర్చు తగ్గాలి అంటే ఎంత ఎంతవరకు వీలుంటే అంతవరకు ప్లాస్టిక్ తగ్గించడం, మనం అంతా ఆర్గానిక్ చేసుకోవడం, మనం మన నుంచి వచ్చే వేస్ట్ అంతా కూడా యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మనం మళ్ళీ సాయిల్ పంపించడం, కంపోస్టింగ్ చేయడం, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడే తప్పిస్తే అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ మనము వేస్ట్ ని జనరేట్ చేయకుండా రీయూజ్ చేసుకోవడం. హ్యాపీగా ఒకప్పుడు స్టీల్ డబ్బాలు వాడేవాళ్ళు, స్టీల్ ప్లేట్లు వాడేవాళ్ళు. ఒక స్టీల్ ప్లేట్ ఉంటే ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు ముందు పేరు ఫలానా పేరు ఉండేది. ఆ అదే ఒక యాభై ఏళ్ళు నీకంటే పెద్దది, మా అమ్మ కంటే పెద్దది, అమ్మమ్మ కంటే పెద్దది అని చెప్పేవారు స్టీల్ ప్లేట్ చూసి. ఇప్పుడు మనం ఈ రోజు ఒకటి కొంటున్నాం, మనకు నచ్చలేదని పడేస్తున్నాం, ఇంకోటి రేపు ఒకటి కొంటున్నాం. సో ఇదంతా ఎక్కడి నుంచి తయారవుతుంది, ఎక్కడికి వెళ్తుంది, అదేదో మన చుట్టూ దూరంగా ఎక్కడికి వెళ్ళట్లేదు, మళ్ళీ మన ఒంట్లోకి వస్తుంది.
సో ఆ, దయచేసి ఈ ఈ ఇంపార్టెన్స్ మనం అర్థం చేసుకోవాలి. లేదంటే మన ఖర్చులే మన ఆరోగ్యం మీద మన హాస్పిటల్స్ లో ఖర్చు పెడతాం, అంతకంటే ఇక్కడే లేదు కాన్సెప్ట్. సో ఈ ఇంపార్టెన్స్ అర్థం చేసుకుని ఇప్పుడు మనకి ఆ, ఇందులో భాగంగా మనకి టార్గెట్స్ అన్ని ఇచ్చారు. మీకు ఇంత చేయాలి, ఆ, ఫలానా సచివాలయంలో కానీ ఫలానా సిఓ కింద, ఆర్పీ కింద ఇంతమందిని అవేర్నెస్ తెచ్చి ఇంతమందిని హోమ్ కంపోస్టింగ్ వైపు తీసుకువెళ్ళాలని, లేదంటే టెర్రస్ గార్డెన్ తీసుకెళ్లాలని ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ కూడా మన కోసం మనం చేసుకునే ప్రోగ్రామ్. దయచేసి ఆ ఇంపార్టెన్స్ ఆ, దయచేసి అది అర్థం చేసుకుని మీకు ఆ, ఇంకా ఎటువంటి కార్పొరేషన్ తరపు నుంచి కానీ ఎటువంటి హెల్ప్ కావాలన్నా, ఎటువంటి ట్రైనింగ్ కానీ, ఎటువంటి రిసోర్సెస్ కావాలన్నా సరే చెప్పండి, we will give. But this message has to go into public. అది మాత్రం మనందరి బాధ్యత. పబ్లిక్ మెసేజ్ ఎఫెక్టివ్ గా వెళ్ళాలి, అందరూ దీని యొక్క ఇంపార్టెన్స్ అర్థం చేసుకోవాలి, ఈ ఇంపార్టెన్స్ తగ్గించాలి. ఒక్కసారి అందరూ నిజంగా తగ్గిద్దాం అనుకుంటే కష్టం కాదు, అస్సలు కష్టం కాదు. ఒకసారి కనుక దీనివల్ల జరిగే హాని తెలుసుకుని దీనివల్ల మనము వేస్ట్ ప్రొడక్షన్ తగ్గించాలి, జనరేషన్ తగ్గించాలి, రీసైక్లింగ్ చేయాలని అనుకుంటే మన వాళ్ళందరూ ఇది అస్సలు కష్టమైన పని కాదు. కానీ అది ఎఫెక్టివ్ గా పబ్లిక్ అందరిలో వెళ్ళాలి అంటే ఏమేం చేయాలి, ఎలాంటి ప్రోగ్రామ్స్ చేపట్టాలి, మీరు కూడా మీ సజెషన్స్ ఇవ్వండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది సీరియస్ గా తీసుకోవాల్సిన ప్రోగ్రామ్. అండ్ ఊరికే మనం డిక్లేర్ చేయడం, ఫోటో అప్లోడ్ చేయడం, ట్యాగింగ్ చేయడంతో ఇది ఆగే ప్రోగ్రామ్ కాదు. ఫీల్డ్ విజిట్స్ అన్ని చేసి పబ్లిక్ లో మార్పు రావాలి, అవన్నీ మీరు తెస్తారు. ఫస్ట్ మీకు అవగాహన ఉంటే అందరిలో కూడా మీరు తేగలుగుతారు, మీ అందరు తెస్తారని పూర్తిగా నమ్మకం ఉంది. సో ఆ, ఈ వర్క్ షాప్ కూడా మీరు ఆ, బాగా ఇందులో నాలెడ్జ్ అంతా గెయిన్ చేసి ఇదంతా కూడా పబ్లిక్ లోకి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. సో త్వరలో మళ్ళీ కలుద్దాము. ఫీల్డ్ విజిట్స్ ఇవన్నీ చేసినప్పుడు కూడా నేను మిమ్మల్ని అడుగుతాను, ఎఫెక్టివ్ గా పబ్లిక్ లో.
మనం ఇంతకుముందు అశోకుడు చెట్లు నాటేను అనేది చదువుకునేవాం. దాన్ని చెట్లు నాటేరు, చెట్లు నాటేరు, చెట్లు నాటేరు, ఏంటి చెట్లు నాటడం తప్ప ఇంకేం చేయలేదని కూడా కొంతమంది మీమ్స్ చేసేవారు. దాని విలువ ఏంటనేది ఇప్పుడు తెలుస్తా ఉంది. ఆ చెట్టు ఒక విలువ, అది మనకి ఆరోగ్యపరంగా అది సహకరించిన విధానం, ఇవన్నీ దాని విలువ ఈ రోజు పరిస్థితుల్లో మనకు అర్థమవుతా ఉంది. ఒక చెట్టుని నాటి అది పెరిగి మహావృక్షమై అది నీడనిచ్చడం, నీడనివ్వడంతో పాటు పళ్ళు ఫలాలు అందించే కార్యక్రమం ఏదైతే అది చేయగలదో అవన్నీ అందిపుచ్చుకోవాలంటే మనిషి ఒక జీవితం సరిపోతా ఉంది ఆ చెట్టుతో సరి సమానం. మరి మన భవిష్యత్ తరాల వారికి ఏమవ్వగలమా అంటే ఈ రోజున్న పరిస్థితుల్లో మీరు ఆస్తి ఇచ్చినా ఏది ఇచ్చినా భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడుతుంది. మంచి ఆరోగ్యం ఇవ్వగలిగితేనే భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడుతుంది. అదే మనం ఇచ్చే వెయ్యి కోట్ల ఆస్తి. మీరు ఆరోగ్యం అనేది లేకపోతే ఎన్ని ఉండలేమంటే ఏది కూడా మనం చేయలేం. ఆరోగ్యం అన్నది ఎలాగా అంటే ఒకటి మంచి ఆహారం అందించడంలో మన పాత్ర ఉంటుంది పిల్లలకి, ఇంకొకటి మంచి వాతావరణం.
ఆరోగ్యకరమైన వాతావరణం అది అంచే అది అందించడానికి మీ వంతు కృషి ఏంటంటే మొక్కల్ని నాటడం. ఈరోజు ఇప్పుడు శాసనసభ్యుడిగా నేను కూడా ఈ మొక్కలు నాటుతా ఉంటే పశువులు తినేస్తా ఉన్నాయి, పెంచడం కష్టం అని చెప్తా ఉన్నప్పుడు మొక్కలు కాదని చెప్పి చెట్లు నాటుతా ఉన్నాం. పది అడుగులు చెట్లు నేను మొన్నే ఒక పదకొండు నాటాం, అతి దగ్గరలో ఇంకా ప్రారంభిస్తాం. అంటే ఐదు సంవత్సరాల్లో ఈ చెట్లు ఒక రెండు సంవత్సరాలు అయితే వృక్షం బాగా బాగా పెద్దగా ఉంటాయి. ఒక ఇరవై అడుగులు పెద్ద అయిందంటే అది మనకి వాతావరణంలోని శాతం ఏదైతే ఎండ యొక్క తీవ్రతని ఒక డిగ్రీ తగ్గించగలిగినా మనం మంచి కార్యక్రమం చేసిన వాళ్ళు అవుతాం. ఆ కార్యక్రమాన్ని కూడా ఎంచుకొని చేస్తాము. అలాగే ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేది మొదటి నుంచి పచ్చదనాన్ని మనం కాపాడుకోవాలి, మొక్కల్ని నాటండి, సంరక్షించండి. అలాగే ఏదైతే ఈ రోజు మీకు ఇప్పుడు చెప్తా ఉన్నారు వాళ్ళని మధ్యలో ఆపాం. ఈ కంపోస్ట్ ఇంతకుముందు కూడా వెర్మి కంపోస్ట్ అని ఇది ఆయన ఇవన్నీ కూడా ఎక్కువ మనతోటి ఆరోగ్యకరంగా మనిషి జీవించడానికి ఏది కావాలో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాడు. ఈ మధ్యన మనం చూస్తా ఉన్నాం, యూరియా అనగా రైతులు మహా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి అదే పని మీద ఫేక్ పబ్లిసిటీ చేస్తా ఉన్నారు. మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యూరియా సమపాలు వరకే భూమిలో వేయాలి, ఆ మొక్కని మనం పండించాలి. దొరికింది కదా అని చెప్పి ఇష్టానుసారంగా యూరియా వేయడం వల్ల కలిగేది ఒక లాభం ఉంది, పంట పెరుగుతారు, దిగుబడి పెరుగుతారు. కానీ ఆ ఒక్క భూమి ఏదైతే ఉందో దానికి సహజంగా కొన్ని వనరులు ఉంటాయి, అవన్నీ కూడా దాని యొక్క నేచురాలిటీ కోల్పోతారు, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ కోల్పోతారు. కోల్పోవడం వల్ల మరొక పంటకి అది సహకరించదు. అలాగే ఎక్కువ యూరియా వాడటం వల్ల క్యాన్సర్ కూడా దారి తీస్తా ఉంది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి. దొరికింది కదా అని చెప్పి ఫ్రీగా అన్ని వాడేసాం అనుకోండి, ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా నానో యూరియా అని ఇలాంటివన్నీ తెస్తా ఉన్నారు. అంటే మనం పండించే పంట అలాగే మనం తిండే తిండి బట్టి కూడా మన ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు ఏదైతే వెర్మి కంపోస్ట్ ఇవన్నీ కూడా కంపోస్ట్ అంతా కూడా నేర్పిస్తా ఉన్నారో, మనం చిన్న చిన్నగా చేసుకోగలిగితే మనకి ఇంటిలో ఉన్న చిన్న చిన్న ఏదైతే స్పేసెస్ ఉన్నాయో దాంట్లో చేసుకుని పండించుకోగలిగితే, ఆ న్యాచురల్ ఫుడ్స్ తినగలిగితే ఆరోగ్యాన్ని మనం కాపాడుకునే.